Telugu సినీ రంగంలో 4 దశాబ్దాలుగా తనదైన నటనతో అలరిస్తున్న కింగ్ నాగార్జున ఇప్పుడు తన 100వ సినిమా ఎవరితో చేస్తున్నారో తెలుసా? రొటీన్ జానర్స్కి దూరంగా ఉండి ఎప్పుడూ ప్రయోగాలు చేస్తూ వచ్చిన నాగ్ ఇప్పుడు మైల్ స్టోన్ సినిమాకి కూడా అదే దారిని ఎంచుకున్నారు. ఈసారి నాగార్జున మళ్ళీ కొత్త దర్శకుడికి అవకాశం ఇచ్చారు. మరి అతను ఎవరో తెలుసా? అతనే కార్తీక్. తమిళంలో క్లాసిక్ హిట్ అయిన నితం ఓరువానంతో ఆకట్టుకున్న ఈ యువ దర్శకుడు ఇప్పుడు పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ను నాగార్జునతో తెరకెక్కించబోతున్నారు. ఈ సినిమాను నాగ్స్ తన సొంత బ్యానర్ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించనుంది. షూటింగ్ జులైలో స్టార్ట్ కానుంది. నితం ఓరువానం సినిమా గురించి మాట్లాడుకుంటే అలా సినిమా చూస్తుంటే మనం లీనమైపోతాం. స్టోరీ స్టార్టింగ్లో హీరో హీరోయిన్ బస్ స్టాండ్లో కలుస్తారు. కానీ హీరో తన బ్రేకప్ని మర్చిపోవడానికి ఒక డాక్టర్ చెప్పిన 2 ఇన్స్పైరింగ్ స్టోరీస్ గురించి చెప్తూ వాళ్ళ జీవితాలని తన రూపంలో హీరోయిన్కి చెప్తాడు. అలా లాస్ట్కి హీరో హీరోయిన్ ఆ 2 స్టోరీస్ ఎండింగ్స్లో తెలుసుకోవడానికి చేసే ప్రయాణమే నితం ఓరువానం. వినడానికి ఎంత బాగుంది కదా! మరి మన నాగ్ కూడా అలాంటి స్టోరీ చేస్తే సూపర్. 100వ సినిమా అంటే బోయపాటి, అనిల్ రావిపూడి, సుకుమార్ లాంటి మాస్ మాస్టర్లలో ఒకరితో భారీ బడ్జెట్ movie కావాల్సింది. కానీ నాగార్జున మాత్రం ఎప్పటికీ కొత్త టాలెంట్ని ప్రోత్సహించే స్టార్స్తోనూ ఫార్ములాల్ని ఫాలో అవ్వకుండా తనదైన స్టైల్లో ముందుకు వెళ్లే కథానాయకుడు. మరి ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే ఈ కాంబినేషన్ బలమైన కథతో వస్తే ఇది సైలెంట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. అంతేకాదు బడ్జెట్ పరంగా కూడా ఇది స్మార్ట్ మూవ్ అని విశ్లేషణలు చెప్తున్నాయి. ఇక ఈ సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సమాచారం ప్రకారం నాగార్జున పుట్టినరోజైన ఆగస్టు 29న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ఫస్ట్ గ్లింప్స్ రిలీజ్ చేయనున్నారు. ఇది కింగ్కి బర్త్డే గిఫ్ట్ మాత్రమే కాదు, ఫ్యాన్స్కి కూడా ఫుల్ ఫెస్టివల్గా మారబోతోంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమంటే ఈ ప్రాజెక్టుకి ముందు నాగ్ ఇంకా 2 బిగ్ మూవీల్లో అలరించబోతున్నారు. ఒకటి ధనుష్తో కలిసి నటిస్తున్న కుబేరా, ఇది ఒక సోషియో పొలిటికల్ థ్రిల్లర్, జూన్ 20న రిలీజ్ అవుతుంది. మరొకటి తలైవ రజనీకాంత్తో కలిసి చేస్తున్న కూలీ, ఇది మాస్ ఓవర్ లోడ్ movie గా ఆగస్టు 14న థియేటర్లలోకి రాబోతుంది. ఈ 2 సినిమాలు కూడా మంచి బస్తో ఉంటే 100వ సినిమాకి వచ్చే హైప్ వేరే లెవెల్లో ఉంటుంది. హిట్ అయినా ఫ్లాప్ అయినా నాగ్ ఎప్పుడూ కూడా ఓన్ స్టైల్తోనే ముందుకు వెళ్లే hero.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.